ఇది సండే mini vlog అనమాట. నాకు ఈరోజు మా ఇంట్లో vindubhojanam పెట్టారు. పొద్దున్నేమో vegetable upma and kesari bath, it means chocho bath. చెప్పడం మర్చిపోయాను ఎందుకు విందు భోజనము అంటే ఇల్లంతా నేను డీప్ క్లీనింగ్ చేస్తుంటాను అనమాట సండే, అందుకనేసి vindubhojanam. టిఫిన్ అయిపో నుంచి ఆ తర్వాత లంచ్కి మా ఆయన నేను ఎలాగూ నాన్ వెజ్ తినలేను, మీరైనా తినండి అని మటన్ బిర్యానీ చేశాడనమాట. దీని టేస్ట్ అయితే అద్రిపోయింది తెలుసా. నార్మల్ రైస్ అయినా ముక్కలు భలే ఉడికాయి, అద్రిపోయింది తెలుసా. ఇంకా తినేసి మళ్ళీ క్లీన్ చేస్తూ ఉండగా వాన్ అయితే దంచు కొట్టింది ఈరోజు. ఇంతలా వాన్ పడుతోంది కదా, వేడివేడిగా బజ్జీలు వేసుకొని తిందాం అనుకున్నా. ఇంకా ఆయిలీ ఫుడ్ కదా ఇప్పుడెందుకులే తినడం అనేసి ఇంకా మా ఆయనకి చెప్తే ఆయన ఏం కావాలమ్మా నాకు తెలీదు, నువ్వు చెప్తే తెస్తాను అన్నాడు. ఇంకా అడిగాడు కదా, ఎప్పుడో ఉగాదికి తిన్న బొబ్బట్లు కదా, ఇప్పుడు బెల్లం బొబ్బట్లు తీసుకురండి అని చెప్పా. ఓకే సరే తెస్తానుండమ్మా అని చెప్పేసి వెళ్ళాడు. ఇక్కడ యాక్చువల్లీ పేపర్ కవర్లో పెట్టిస్తా ఉన్నారు ఎప్పుడు. మా ఆయన రెండు అరిటాకులు తీసుకెళ్ళి అందులో పెట్టివ్వమని బొబ్బట్లు చెప్పాడంట. లెమన్ రైస్ చేసుకొని తినేసాం. ఈ బోండాలు బజ్జీలు నాకు కాదు, ఇంట్లో వాళ్ళకి. నేను తిన్నాను అనుకో మొహం అంతా పింపుల్స్తో నిండిపోతుంది.